జై శ్రీరమణ, జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రియ భగవద్బంధులకు తెలియజేయమనగా, మన పంచముఖ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో 21 రోజుల నుండి భిక్షా కార్యక్రమం చాలా వైభవంగా నిర్వహించబడుతుంది. దాంతో పాటుగా శ్రీ రామాయణంలో ఉండే అంతర్గతంగా ఉండే సుందరకాండ హవన కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకుంటున్నాం. ఈరోజు అనగా ఈ ఆదివారం రోజున ఉదయం హవన కార్యక్రమం జరిగింది. అలాగే నిన్నటి రోజున అఖండ hanuman chalisa పారాయణం నిర్వహించబడ్డాం. 24 గంటల పాటు అఖండ hanuman chalisa పారాయణం చాలా వైభవంగా నిర్వహించి విజయవంతం నిర్వహించాము. అలాగే ఈరోజు ఉదయం 10 గంటలకు చాలా విశేషమైన హనుమత్ యొక్క గొప్పతనాన్ని, వైభవాన్ని తెలియజేసే హనుమత్ వ్రతాన్ని నిర్వహించుకుంటాం. ఈరోజు సాయంత్రం 7 గంటలకు శ్రీ పంచముఖ వీరాంజనేయ స్వామికి పంచామృతంతో అత్యధిక విశేషమైన అభిషేకం కార్యక్రమము, ఆ తదుపరి మహాభజన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాం. కాబట్టి ఇట్టి కార్యక్రమాల్లో విశేషంగా హనుమాన్ స్వామితో పాటు భక్తులంతా కూడా పాల్గొని ఆ యొక్క పంచముఖ వీరాంజనేయ స్వామి పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
सब सुख लहै तुम्हारी शरण, तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपै, तीनों लोक हांकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, पद निरंतर हनुमत बीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर रामा तपस्वी राजा, तिनके काज सकल। युग प्रताप कृपा करो गुरुदेव की नाई, जय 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 हनुमान गोसाई। कृपा करो गुरुदेव की नाई, जय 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 हनुमान गोसाई। कृपा करो गुरुदेव। तुलसीदासा सदा हरि चेरा, जय जय नाथा हृदय मम डेरा। जय हनुमाना ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बल सुवेश, कानन कुंडल कुंचित केश। हाथ वज्र अरु ध्वजा।
राम लखन सीता मन बसिया सूक्ष्म रूप धरि सिय दिखावा, विकट रूप धरि लंक जरावा, भीम रूप धरि असुर संहारे।
ఐబర సిద్ధ జగత.
वावै जन्म जन्म के दुख बिसरावै, अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहा।
మన పంచముఖ వీరాంజనేయ దేవస్థానం ప్రతిష్టాపన చేసి ఇప్పటి వరకు 30 సంవత్సరాలు నిండింది, పూర్తయింది. 30 సంవత్సరాల నుండి స్వామి యొక్క వైభవం దినదిన ప్రవర్ధమానవచ్చు చాలా ఉన్నతోన్నతంగా దశ దిశలా వ్యాపింపజేసింది. అలాంటి పంచముఖ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో కార్యక్రమాలన్నీ కూడా చాలా వైభవంగా నిర్వహించబడుతున్నాయి. శ్రీ సీతారామ కళ్యాణం అనేది మన సిద్దిపేట ప్రాంతంలోనే కనివిని ఎరగని రీతిలో అత్యధిక విశేషంగా జరుపుతూ అట్లాగే చాలా గొప్పగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నాము. ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామి యొక్క వారి పేరు మీద ఆ స్వామి అనుగ్రహంతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అలాగే మన దేవస్థానంలో గోదా రంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవము, శివరాత్రి రోజున శివపార్వతి కళ్యాణ మహోత్సవము, అట్లాగే స్వామికి మహన్యాసపూర్వకమైన శతరుద్రాభిషేకాన్ని నిర్వహించుకుంటున్నాము. అలాగే మనం ఈ యొక్క పంచముఖ వీరా దేవస్థానానికి మరికొద్ది అభివృద్ధి ఇంకా వైభవంగా నిర్వహించుకోవాలనే ఉద్దేశంతో ఒక ట్రస్టును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్రస్టు సభ్యులంతా కూడా చక్కని సహకారంతో ఈ యొక్క దేవస్థానాన్ని అన్ని విధాలుగా వైభవంగా అభివృద్ధి పథంలోకి నడిపిస్తూ భక్తులందరి యొక్క మన్ననలు పొందుతూ ఆ యొక్క పంచముఖ వీరాంజనేయ స్వామి శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి సభ్యులంతా పాత్రలు కావాలని ఆశిస్తున్నాము. భక్తుల సహకారంతో అట్లాగే మరికొంతమంది భక్తుల సహకారంతో ఈ సంవత్సరం 21 రోజులు భిక్షా కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహిస్తున్నాము. వచ్చే సంవత్సరం 41 రోజులు పెట్టాలనే ప్రగాఢమైన సంకల్పంతో అట్లాగే దీక్షతోటి వైభవంగా నిర్వహిద్దామని ఆ స్వామి అనుగ్రహానికి మేమంతా ప్రార్థన చేస్తున్నాం.
भरत सम तुम प्रिय भाई, तव बदन तुम्हरो यशु गावे, रस कहि श्रीपति कंठ लगावे।